అందరికీ నమస్కారం. ఈరోజు యావత్ తెలుగు వారందరికీ, ముఖ్యంగా నవ్యాంధ్రప్రదేశ్లో కని విని ఎరగని రీతిలో ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీలు ఏవైతే ఇచ్చారో దాంట్లో అతి కష్టమైంది, అతి ఎక్కువ ఖర్చుతో కూడిన ఒక సంక్షేమ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు చొరవ తీసుకొని మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు రేపు ఒకటో తారీఖున, రాబోయే ఒకటో తారీఖు ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చారో హామీ అనుసరించి ఈరోజు నిన్న రాత్రి తిరుమల తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర దర్శనం చేసుకుని వచ్చిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పెన్షన్ విధానంపై గతంలో రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెంచిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. అలాగే ఈ ఓల్డ్ ఏజ్ పెన్షన్ పెట్టింది కూడా అన్న నందమూరి తారక రామారావు. ఈ దరిమిలో చూసాం మనం, ఈ సైకో ప్రభుత్వంలో వెయ్యి పెంచుతారని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలు పట్టింది రెండు వందల యాభై పెంచడానికి. అంత దుర్మార్గ వ్యవహరించాడు. అలాగే డిఎస్సి గురించి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో కలబల్లి మాటలు చెప్పారు. చంద్రబాబు ఒకటే చెప్పారు, మెగా డిఎస్సి కంపల్సరిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతారని చెప్పారు. మెగా డిఎస్సిలో ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఈరోజు చదువుకున్న వాళ్ళందరూ కూడా, నిరుద్యోగులు అందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు ఈ డిఎస్సి లేక గడిచిన ఐదు సంవత్సరాల్లో. ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినంటే రెండు వేల పద్నాలుగులో పన్నెండు వేల మందికి ఆ రోజు డిఎస్సి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈరోజు అన్న మాట ప్రకారంగా తొలి సంతకం చేస్తారనే మాట ప్రకారంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు నియమనానికి మొదటి ఫైల్ సంతకం చేయడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక దుర్మార్గత్వంగా దేశంలో ఎక్కడా లేదు. లాస్ట్కి పాస్బుక్ల మీద కూడా ఆయన ఫోటోవే, లాస్ట్కి సర్వేరాల పైన కూడా ఆయన ఫోటోలే. ఓ దుర్మార్గత్వంగా అడ్వకేట్స్ అందరూ నెల రోజుల పైన పైచిలకు ధర్నా చేసినా, నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష చేసినా, అలాగే అన్ని పార్టీలు కూడా స్పందించి రోడ్డు ఎక్కిన మినిమం స్పందన లేదు. ఈయన దోచుకుని చాలక ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి అది కూడా దోచుకొని రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అయినే ముఖ్యమంత్రి అయిపోతారని పగటి కలలు కానీ ఆ చట్టం తీసుకురావడం జరిగింది. దానిపై కూడా ఇచ్చిన మాట ప్రకారంగా land titling act titling act పై రద్దుపై రెండో సంతకం చేశారు మన అందరి అభిమాన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే పెన్షన్ పెన్షన్ నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయల నుంచి అన్ని మాట ప్రకారంగా నాలుగు వేల రూపాయలు కూడా మూడో సంతకం చేశారు. అలాగే అన్నా క్యాంటీన్ ప్రతి పేదవాళ్ళకు కూడా కడుపు నిండా ఐదు రూపాయలకే భోజనం పెట్టాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినంటే మన నియోజకవర్గంలో కూడా రెండు చోట్ల, ఒకటి రైల్వే స్టేషన్ ఎక్కువ అక్కడ పేదవాళ్ళు నివసించే స్థలం రైల్వే స్టేషన్, రెండో చోట ఎన్టీఆర్ హాస్పిటల్. దేశంలోనే ప్రథమ స్థానానికి వచ్చింది మన ఎన్టీఆర్ హాస్పిటల్, దేశంలోనే ప్రథమ స్థానానికి వచ్చింది ఎన్టీఆర్ హాస్పిటల్. రెండు చోట్ల కూడా అన్నా క్యాంటీన్ ఆ రోజు నేను శాసనసభ్యుడిగా ఉండేటప్పుడు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ సైకో ముఖ్యమంత్రి, నిన్నటి వరకు ఉన్న సైకో ముఖ్యమంత్రి, మొన్నటి వరకు ఉన్న సైకో ముఖ్యమంత్రి ఆ అన్నా క్యాంటీన్లు అన్ని కూడా రద్దుపరిచాడు. దానిపై చంద్రబాబు కూడా సహృదయంతో పేదవాళ్ళందరికీ కడుపు నిండా ఐదు రూపాయలకి అన్నం పెట్టాలన్న ఆలోచనతోటి నాలుగో సంతకం అన్నా క్యాంటీన్పై సంతకం చేశారు. ఆ రోజు ఏవైతే క్యాంటీన్లు రన్ చేసావో అదే ప్లేస్లో ఎన్టీఆర్ హాస్పిటల్లో మళ్ళీ రైల్వే స్టేషన్ దగ్గర కూడా మళ్ళీ అది క్యాంటీన్లు కూడా కంటిన్యూ చేయడానికి కూడా మా నాయకుడు చంద్రబాబు గారు, మా స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆదేశాల వరకు ఆ రెండు చోట్ల కూడా డెఫినెట్లీ వంద రోజుల లోపల వంద రోజుల లోపల రెండు చోట్ల కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి తీరుతాం. అలాగే skills skill census skill development programme, ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో కూడా ఆ రోజు చంద్రబాబు గారు తీసుకుంటే ఆ రోజు కని విని ఎరగని రీతిలో ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా ఆ ఆసక్తులే ట్రైన్ అయ్యి వాళ్ళందరికీ ఉద్యోగాలు కూడా వచ్చాయి. ఈ సైకో అది వారం లేక తప్పుడు కేసులు పెట్టారు మా అధినాయకుడి మీద. ఈ సైకో సరైన బుద్ధి పెట్టారు చెప్పారు. దానిపై ఐదో సంతకం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం మళ్ళా పునర్పరిశీలించి దానిపై అధ్యయనం చేసి ఈరోజు అది కూడా మళ్ళీ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తూనే ఐదో సంతకం స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా మళ్ళీ ప్రారంభించి అందరు కూడా ఉద్యోగ అవకాశాలు ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్న అన్న మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు ఐదో సంతకం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం మీద కూడా సంతకం చేయడం జరిగింది. అవి కూడా చాలా మంది నిరుద్యోగులందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ ఉద్యోగ ఉద్యోగాలపై ఇరవై లక్షల మంది ఇచ్చిన మాట ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఏదైతే ఆశయాలతో ఈ ఎలక్షన్లు ఇచ్చిన హామీల్లో దేశంలో ఎక్కడ లేదు, ఫస్ట్ టైం ఆంధ్రలో. చాలా ప్రభుత్వాలు చూసాం మనం, ఏదో ఒకటి చేస్తారు రెడీ చేస్తారు. అలా కాదు, ఒకేసారి అతి ఎక్కువ ఖర్చుతో కూడుకున్న సంక్షేమ కార్యక్రమాలు ఐదు కార్యక్రమాలపై తొలి సంతకం చేయడం నిజంగా తెలుగుదేశం శ్రేణులకే కాదు యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకి అందరూ కూడా నిన్నంతా ఒక పండగ వాతావరణం. నిన్న గెలిచిన రోజు ఎంత పండగ వాతావరణం ఉందో నిన్న కూడా అందరూ కూడా విద్యా వస్తు విద్యావేత్తలు కానీ, అలాగే అడ్వకేట్స్ కానీ, అలాగే ఓల్డ్ ఏజ్ పెన్షనర్స్ కానీ, అలాగే వితంతు పెన్షనర్స్ కానీ, అలాగే ఒంటరి మహిళ పెన్షనర్స్ కానీ వాళ్ళందరూ కూడా నిన్నే ఒక పండగ వాతావరణం చాటు చేసుకుంది యావత్తు తెలుగు వారందరూ. అలాగే ఈరోజు ఈ ప్రెస్ మీట్కి మన శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఆయన షిరిడి వెళ్ళడం జరిగింది. షిరిడి పుణ్యక్షేత్రం వల్ల సమయభావం లేకపోవడం వల్ల ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. మా నియోజకవర్గ ప్రజానికి అందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ఈ ఐదు సంక్షేమ కార్యక్రమాలు పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అందరూ ప్రతి ఒక్కరు కూడా రేపు ఫెన్సెస్ విధి విధానాల్లో కూడా హైయెస్ట్ పోయింది కూడా అనకాపల్లి. నేను ఎమ్మెల్యే ఉంటే పదమూడు వేలు ఫెన్సెస్ ఉండి, నేను ఓటమి చెందినప్పటికీ పంతొమ్మిది వేలు ఫెన్సెస్ ఉంది. దాంట్లో ఆరు వేల తొమ్మిది వందల మందికి తొలగించారు గడిచిన ప్రభుత్వం. ఆరు వేల తొమ్మిది వందల మంది కూడా ఆ రోజు ఎలక్షన్లు ఇచ్చిన హామీ ప్రకారంగా అవన్నీ కూడా పునఃపరిశీలించి అవన్నీ కూడా ఏవైతే రీజన్స్తో క్యాన్సిల్ చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా రామకృష్ణ గారు వచ్చాక మా కాన్స్టిట్యూన్సీ లీడర్స్ అందరితో మీటింగ్ పెట్టి ప్రతి విలేజ్లో కూడా ఏ రీజన్తో క్యాన్సిల్ చేశారో మేము గ్రామాలు తిరుగుతూ రామకృష్ణ గారు ఏ రీజన్తో క్యాన్సిల్ చేశారో ఆ రీజన్స్ తీసుకొని సంబంధిత అధికారులకి మా రామకృష్ణ గారు వచ్చిన తర్వాత అది కూడా పునఃపరిశీలించి వాళ్ళందరూ కూడా ఇస్తామని ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇచ్చాం. అట్లీ కూడా రేపు రాబోయే రోజుల్లో వంద రోజుల్లో ఫెన్సెస్ కూడా ఇస్తారు. కానీ ఇది కూడా చేసే ప్రక్రియలో కూడా డెఫినెట్లీగా వంద రోజుల్లో నిర్ణయం తీసుకుని వాళ్ళందరూ కూడా న్యాయం చేసే బాధ్యత తీసుకుంటారని ఈ సందర్భంగా ఇందాక రామకృష్ణ గారు కూడా చెప్పారు. ఎలక్షన్లో మనం క్యాంపెయినింగ్లు ఇచ్చిన హామీ కూడా ఒకసారి చెప్పేయండి మీడియాలో. డెఫినెట్లీ ఆ హామీ నెరవేరుస్తాం. అన్యాయంగా ఎవరికైనా పెన్షన్ తీస్తే వాళ్ళందరూ కూడా మళ్ళా పునరాలోచించి అది సంబంధిత అధికారితో డిస్కస్ చేసి అవన్నీ కూడా మంజూరు చేసి అందరు కూడా పెన్షన్స్ ఇస్తామని ఈ సందర్భంగా అందరికి కూడా పెన్షన్ పూడలు అందరూ కూడా పేరు పేరు విజ్ఞప్తి చేస్తారు. అలాగే సదరన్ క్యాంప్, నేను ఎమ్మెల్యే ఉంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి సదరన్ క్యాంప్ పెట్టేవాడు. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ఒక్కసారి సదరన్ క్యాంప్ కూడా లేదు. రేపు రామకృష్ణ గారు వచ్చాక సంబంధిత జిల్లా అధికారులతో డిస్కస్ చేసి డెఫినెట్లీ వంద రోజుల లోపల సదరన్ క్యాంపు కూడా అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ నిర్వహిస్తారని ఆ విషయం కూడా అందరికీ మీడియా ద్వారా అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అంగవైకల్యం ఉన్న వాళ్ళందరికీ చాలా మంది పర్సంటేజీలు తగ్గించి పెన్షన్స్ తీస్తారు. చాలా అన్యాయం జరిగింది. నిజంగా వాళ్ళు వాళ్ళు ఏడుపు చూస్తుంటే బాధ అనిపిస్తుంది. అవన్నీ కూడా డెఫినెట్లీ జెన్యున్ అన్ని కూడా మళ్ళా సదరన్ క్యాంపులో పునర్పరిశీలించి అవన్నీ కూడా దగ్గరుండి ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉండి ఎలాగైతే క్యాంపులు పెట్టి దగ్గరుండి సర్టిఫికెట్లు ఇచ్చాం, రేపు వంద రోజుల లోపల రామకృష్ణ వచ్చే జిల్లా అధికారులతో మాట్లాడి అది కూడా డెఫినెట్లీ చేసి తీరుతామని అందరూ కూడా పేరు పేరుని విజ్ఞప్తి చేస్తారు. అలాగే ఆల్ డిపార్ట్మెంట్స్ రామకృష్ణ గారు వచ్చిన తర్వాత ఓ రివ్యూ పెట్టి మా క్యాడర్తో కూడా డిస్కస్ పెట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్లో ఎవరైతే రీసర్వేలో నష్టపోయారో ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు వీళ్ళు కబ్జాలకి చాలా మంది ఈ రీసర్వేలో చాలా మందికి అన్యాయం జరిగేది. మా దృష్టి కూడా వచ్చే చెప్పిన ఆ రోజు జిల్లా అధికారులు కూడా స్పందించలేదు. డెఫినెట్లీ మేము విలేజ్ రామకృష్ణ గారు వచ్చిన తర్వాత డెఫినెట్లీ విలేజ్ టు విలేజ్ తిరిగి ఆ గ్రామంలో ఎవరికైతే రీసర్వేలో నష్టం జరిగిందో వాళ్ళందరూ కూడా మళ్ళీ రీసర్వే చేయించి వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తామని ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారంగా డెఫినెట్లీ హామీ అమలు పరుస్తామని ఈ సందర్భంగా అందరికీ పేరు పేరును విజ్ఞప్తి చేస్తాడు. అలాగే మన అందరికీ జిల్లాలోనే కాదు దేశంలో ప్రథమ స్థానానికి వెళ్ళింది ఎన్టీఆర్ హాస్పిటల్. వైద్య సేవలు కూడా ఈ గడిచిన రోజుల్లో ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ గుడివాడ అమర్నాథ్ ఎమ్మెల్యే అయిన తర్వాత సర్వనాశనం చేసింది హాస్పిటల్, ఎన్టీఆర్ హాస్పిటల్. పదిహేడులో దేశంలో రెండోసారి అవార్డు వస్తే, సెకండ్ వస్తే, అదే రెండు వేల పద్దెనిమిదిలో దేశంలో ప్రథమ స్థానంలో అవార్డు కూడా యాభై లక్షలు ప్రైజ్ మనీ కూడా ఇచ్చారు ఎన్టీఆర్ హాస్పిటల్. ఆ హాస్పిటల్ ఒక దవాఖానలో కాదు, అదొక శ్మశానంలో చేశారు. ఏ మౌలిక వసతులు కూడా లేవు, లాస్ట్కి అంబులెన్స్ లేదు. ఎవరైనా డెలివరీకి వస్తే వాళ్ళు కూడా వీళ్ళకి ఈ అంబులెన్స్ తోటి ప్రైవేట్ హాస్పిటల్ తోటి టైఅప్ పెట్టుకొని అంటే కేజీహెచ్కి లేదా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోమని వీళ్ళు హాస్పిటల్ సర్వనాశనం చేశారు. రేపు రామకృష్ణ గారు వచ్చిన తర్వాత ఒకరోజు వైద్య సిబ్బందితోటి డెఫినెట్లీ రివ్యూ చేసి ప్రక్షాళన చేసి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలాగైతే ఎన్టీఆర్ హాస్పిటల్ అందరికీ సర్వీస్ ఇచ్చారో రేపు మళ్ళీ రామకృష్ణ గారు వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చారు, మళ్ళీ ప్రక్షాళన చేసి ఆ సర్వీస్ కూడా టాప్ రేట్ ఇస్తామని ఈ సందర్భంగా అందరికీ పేరు పేరు విజ్ఞప్తి చేస్తూ, అలాగే చాలామంది రేషన్ కార్డులు తీస్తారు. ఎలక్షన్లోని రామకృష్ణ గారు మీరు తిరిగేటప్పుడు అందరూ కూడా అడిగేవారు, బాబు మా రేషన్ కార్డులు తీస్తారని. అది ఆ రోజు కూడా konathalaramakrishna గారు ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా హామీ హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా డెఫినెట్లీ విలేజ్ వైజ్ ఎన్ని రేషన్ కార్డులు తీస్తారు, ఎవరెవరు తీస్తారు, నిజమైన లబ్ధిదారులు అయితే వాళ్ళందరూ కూడా మళ్ళా రేషన్ కార్డులు అమలు పరుస్తారని కూడా మన మా నాయకుడు టెలికాన్ఫరెన్స్ చెప్పడం జరిగింది. చెత్తపై పన్నులు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఎవరు కట్టవసరం లేదు. ఆల్రెడీ ఆయన చెప్పిన ప్రకారంగా చెత్తపై పన్ను కూడా నిలుపుదల చేయొచ్చు, అది కూడా జీవో వస్తుంది. డెఫినెట్లీ రేపు పంతొమ్మిదో తారీఖున పంతొమ్మిదో తారీఖున అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి. దాంట్లో ముందు ఎం సభ్యులందరూ ప్రమాణ స్వీకారం తర్వాత అప్పుడు స్పీకర్ ఎన్నుకున్న తర్వాత మళ్ళీ ఆ రోజు కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారని ఆల్రెడీ సీనియర్స్ అందరూ కూడా చర్చ నడిచింది అన్నా ఉన్నా విజయవాడలో. డెఫినెట్లీ అనకాపల్లి ఆ రోజు రెండు చోట్ల పరిశ్రమలు స్థాపించడం, ల్యాండ్ ఎక్విషన్ చేసాం, అది కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. డెఫినెట్లీ ఆ రెండు చోట్ల కూడా పరిశ్రమలు పెట్టి తీరుతాం. నేను అనకాపల్లికి పరిశ్రమకు వాడ లేదు. ఆ రోజు గతంలో ఎప్పుడో తెచ్చారు ఆ సిరస్పల్లి దగ్గర కేఎన్ఆర్ పెడతారు, తర్వాత ఎక్కడ కూడా ల్యాండ్ ఎక్వైర్ చేయలేదు. నేను శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత అప్పుడు మా నాయకుడి చంద్రబాబు దృష్టిలో తీసుకెళ్తే రెండు చోట్ల ల్యాండ్ ఎక్వైర్ చేయడం కాదు, ల్యాండ్ ఓనర్ కూడా కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ డెఫినెట్లీ పరిశ్రమలు తీసుకొస్తూ నిరుద్యోగ సమస్య వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న నిరుద్యోగులు అందరూ కూడా డెఫినెట్లీ అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. ఆ రోజు ఎలక్షన్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పు డెఫినెట్లీ ఆశ కూడా నెరవేరుతుందని నేను ఆశాభావం వ్యక్తపరుస్తూ, నిజంగా చాలామంది ఈరోజు బీఈడి కానీ ఎంఈడి కానీ చదువుకున్న వాళ్ళందరూ కూడా చాలామంది ప్రైవేట్ విద్య ప్రైవేట్ కళాశాలలో చదువుకుంటే నాకైతే కళ్ళ నీళ్ళు వచ్చాయి. కరోనా వాళ్ళకి జీతాలు లేక, వాళ్ళకి తిండి లేక, భోజనం లేక లాస్ట్కి ఈ ప్రైవేట్ టీచర్స్ అందరూ భిక్షాటన కూడా చేసే పరిస్థితి దిగజారారు. ఆ దుర్మార్గులు తీసుకున్న నిర్ణయం అయినా సరే మనసు కరి కనికరించలేదు. డెఫినెట్లీ చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారంగా తొలి సంతకం ఆ మెగా డిఎస్సిపై పెట్టినందుకు, అలాగే ఈ ఐదు సంతకాలపై పెట్టినందుకు ఎంటైర్ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా అందరికీ తరపున చంద్రబాబు నాయుడుకి పేరు పేరున పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమావేశాల విషయంలో రామకృష్ణ గారు కూడా మరొకసారి అందరికీ చెప్పారు. ఈ విషయంలో అందరూ కూడా పేరు పేరున చంద్రబాబు నాయుడు గారితో కూడా చర్చించి మన నియోజకవర్గంలో పరిశ్రమ విషయంలో కూడా రామకృష్ణ గారు చొరవ తీసుకుంటారని కూడా చెప్పాలి.